ఇలా ఆరు నెలలకే బీసీ బిల్లు పెడతా చట్టసభలో బీసీ బిల్లు పెట్టి స్థానిక ఎలక్షన్లకు ముందుకోతా చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎనిమిది నెలలు మా బీసీ ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి బీసీల ఆవేదన బీసీల కులవృత్తి అడుగుతున్నా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అరే బీసీ మన రాజమొచ్చే రాజు ఎన్నడో అరే బీసీ మన బతుకు మా అరే బీసీ మన వాళ్ళు అరే బీసీ మనలో బాట ఎప్పుడొస్తారో కులాల రొంపిలో మన మనల మనము ఎట్టుకుంట అగ్నివర్ణాల రాజకీయం వాళ్ళ వద్ద బీసీ మన రాజ్యం వచ్చరో అరే బీసీ మన బాధ తీరే కడుముకు మోకు గట్టి తాడి చెట్టుకెకే మోకు ముక్తాడు అడిగే మావాటేదని మురికి బట్టల పువ్వుగా చేసే ఉడిగే మావాటేదని మున్నోడు కాపును పెరిగా ముదిరాజును అడిగే మావాటేదని బీసీ మన రాజ్యం చెరేజు ఎన్నడో అరీ చేనేత జీవితాధారో ఏదంటూ అడిగే జీవన ఆధారం స్వర్ణకారుల అందాల హతుల ఆగమైన తీరం కమ్మరి సన్నట కుమ్మరి రత్నము మంగి పాలిస్తారో మంగళికట్టడే బీసీ మన రాజ్యం చెరోజు ఎన్నడో అర బీసీ మన బతుకుమారో ఉంటున్నాం చొండాలు వంట మనలో ముందు ముందు వేస్తున్నారు విభజించి పాలించి మనలో తెలు చేస్తున్నారు అధికార పదవులన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు మేమంతా మాకంతా వాటా సాధిద్దామంటాం ఐక్యమై రాజ్యం పాలించాలి బీసీ మన రాజ్యాన్ని ఏలుకోవాలి అరేసి మన మగ యావకు అసమించినటువంటి వేతకమున్న